ఎలక్షన్లో మాదిగ పల్లెల్లో పల్లి పల్లి తిరిగి మాదిగల కింద జరుగుతున్న అన్యాయాన్ని వివరించి గ్రామ గ్రామాలలో సభలు పెట్టి మండల వారీగా మాదిగ పల్లెల్లో సమావేశాలు ఏర్పాటు చేసి రాబోయే ఎలక్షన్లో మన జాతికి ఎవరు ఉపయోగపడ్డారు, మన కులానికి ఎవరు ఉపయోగపడ్డారు, మన వాళ్ళకి మనందరం కూడా కట్టుబడి ఓటేసే విధంగా కూడా ఏర్పాటు చేసుకోవాలని మనం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాదిగల ఆత్మీయ సమావేశానికి కూడా నెల్లూరు జిల్లాలో ఉండే మాదిగలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చే విధంగా జిల్లా అన్ని గ్రామాల నుంచి కూడా ఆత్మీయ సమావేశానికి అన్ని పార్టీలో ఉండే మాదిగలందరినీ కూడా ఆహ్వానించి ఆ మాదిగల్ని ఆత్మీయ సమావేశంలో మేము ఒక నిర్ణయానికి వచ్చి ఏ రాజకీయ పార్టీ కూడా మాదిగలకి కట్టుబడి మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత లేకుండా చేసింది కాబట్టి ఆ ఆత్మీయ సమావేశంలో పెద్దలు, మేధావులు అందరూ కూడా ఆహ్వానించి అక్కడ ఆ సమావేశంలో ఒక నిర్ణయం కట్టుబడి ఒక నిర్ణయానికి వచ్చి రాబోయే ఎలక్షన్లో మాదిగలు తీసుకోవాల్సిన నిర్ణయానికి కూడా ఆ రోజు మేమందరం వచ్చి కట్టుబడి దానికి ఆ సమావేశంలో మేము డిక్లేర్ చేస్తాము. ఏ పార్టీకి ఏం చేయాలా, ఎవరు మాదిగలు కట్టుబడి ఉన్నారు, మాదిగల సంక్షేమానికి ఎవరు కట్టుబడి ఉన్నారు, వాళ్ళకి మాదిగలు అందరం కూడా ఓటే వేసే విధంగా ఉంటాం. అవసరమైతే రాబోయే ఎలక్షన్లో మాదిగలకి ఏ పార్టీ కూడా మొండి చేయి చూపించింది కాబట్టి ఆ మాదిగల ఆత్మీయ సమావేశంలో ఒక నిర్ణయానికి వచ్చి అవసరమైతే మాదిగ ఓట్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ సొంతగా ఇండిపెండెంట్గా నిలబెట్టి మాదిగల ఓట్లు మాదిగలు వేసుకునే దానికి కూడా మేము కూడా వెనకాడమని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన రాబోయే మాదిగల ఆత్మీయ సమావేశం కూడా తొందరలో మేము ఒక భారీ ఎత్తున ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయదలుచుకున్నాము. ఆ ఆత్మీయ సమావేశంలో మాదిగలందరినీ కూడా ఒక స్టేజీ మీదకి తీసుకొచ్చి మాదిగలందరినీ నిర్ణయానికి కట్టుబడి మాదిగలు పెద్దలు అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మాదిగలు పోటీ చేయాలా లేదా, లేదంటే మాదిగలకి ఎవరు మాదిగల సంక్షేమాన్ని, మాదిగల అభివృద్ధికి ఎవరు కట్టుబడి ఉన్నారు, మాదిగలకి ఎవరు సహాయం చేస్తున్నారు, ఆ నియోజకవర్గంలో ఎవరు చేయాలనే విధంగా మాదిగల ఆత్మీయ సమావేశంలో ఒక ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో తుది నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.